హాయ్ అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లులో మన రెసిపీ చోలే శనగల మసాలా గ్రేవీ కర్రీ అండి. ఇది సింపుల్గా, ఈజీగా, ఇంకా రెస్టారెంట్ స్టైల్లో అదే టేస్ట్తో మన ఇంట్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మీరు ట్రై చేయండి ఒకసారి. ఇది చపాతీ, పుల్కా, రోటీ, ఇంకా పూరీలోకి, బగారా రైస్, ఇలా అన్నిట్లోకి సైడ్ డిష్గా చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. సూపర్గా, పర్ఫెక్ట్గా వంట రాని వాళ్ళు కూడా అందరూ ఈజీగా నేర్చుకోవచ్చు. ఇంకా పిల్లలు, పెద్దవాళ్ళు చాలా లైక్ చేస్తారు ఈ కూర. హెల్తీ కూడా చాలా మంచిది. ఇప్పుడు దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. గుప్పుడు బాదం పప్పులు, ఒక పది పదిహేను జీడిపప్పులు, ఒక ఎండు కొబ్బరి హాఫ్ ముక్క, గసగసాలు ఒకటి స్పూన్, రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఒక పది పదిహేను ఎల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం, మూడు పచ్చిమిర్చి, కసూరి మేతి రెండు స్పూన్లు, ఇంకా వాల్నట్స్ అండి ఆప్షనల్, మీరు ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు శనగల్ని ఎయిటీ పర్సెంట్ ఇలా ఉడకబెట్టి ఒక జల్లెబుట్టలో వేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద నేను డైరెక్ట్గా కుక్కర్లోనే వండుతున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని స్టవ్ కుక్కర్ వీటెక్కినాక ఆయిల్ వేసుకోండి. ఇలా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని తర్వాత ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్ వీటెక్కినాక ఆయిల్లో వేసేసుకోవటమేనండి. ఇలా ఒకసారి ఆనియన్స్ని ఫ్రై చేసుకొని తర్వాత టమాటోస్ని కూడా కట్ చేసుకొని డైరెక్ట్గా వేసేసుకోవటమే. టమాటాలు కూడా వేసుకొని అల్లం కూడా కట్ చేసుకొని వేసుకోండి. తరువాత వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకోండి. ఇంకా ఒక్కొక్కటిగా మన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులోనే యాడ్ చేసుకుందాం. మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ ముందుగా పెట్టుకున్నామో అవన్నీ వేసేసుకోవాలి. ఒకసారి వీటిని ఫ్రై చేసుకోండి. తర్వాత చెక్క లవంగ మొగ్గలు రెండు చెక్కలు, నాలుగు లవంగ మొగ్గలు కూడా వేసుకున్నాను. టూ స్పూన్స్ ధనియాలను కూడా వేసుకోండి. ఒకసారి వీటిని మళ్ళీ కలిపి ఫ్రై చేసుకుందాం.
వీటిని మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకున్నాక ఇది పూర్తిగా చల్లారినాక వీటిని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ మీద అదే కుక్కర్ పెట్టుకొని కొంచెం రెండు స్పూన్లు ఆయిల్, ఇంకా ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని ఒక ఉల్లిపాయని సన్నగా ఇలా ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. ఒకసారి అలా గరిటెతో వీటిని కలుపుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాక కొంచెం పసుపు వేసుకోండి, హాఫ్ స్పూను పసుపు. పసుపు వేసుకొని కలుపుకున్నాక రెండు మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మనం పేస్ట్లా చేసుకున్న మన గ్రేవీని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇది బాగా కలిసేలాగా కలుపుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. కారం రెండు స్పూన్లు, మనం స్పైసీకి తగ్గట్టుగా కారం ఎక్కువ కొంచెం, ఎందుకంటే ఇవి మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కొంచెం స్వీట్నెస్ ఉంటాయి కాబట్టి ఉప్పు కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలా వేసుకున్న తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకున్నాక చూడండి, ఇలా బాగా ఆయిల్ వచ్చేలాగా మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ చూసారా, మొత్తం వాటర్ అంతా ఎగిరిపోయి చక్కగా ఆయిల్ బయటకు వచ్చింది. తర్వాత ఇందులో మన శనగలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కర్రీలో ఈ శనగలు కలిసేలాగా కలుపుకోవాలి. సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు ఆ రెస్టారెంట్ స్టైల్ని అసలు ఆ టేస్ట్ని కూడా మనం మైమర్చిపోతాము. మనం ఇంట్లోనే ఇలా చేస్తామన్నమాట. హెల్తీగా మనం అదే టేస్ట్తో హెల్తీ ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఇలా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా water two glass water add చేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి దీన్ని. కుక్ అయిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూస్తే నాకు సాల్ట్ సరిపోయినట్లేదండి, అందుకే మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. తరువాత ఒక టూ త్రీ స్పూన్స్ కసూరి మేతిని కూడా ఇలా వేసుకోండి. ఇది వేస్తే తప్పకుండా రెస్టారెంట్ ఫ్లేవర్లో ఉంటుందన్నమాట. ఇది లేని వాళ్ళు కొత్తిమీర వేసుకోండి తప్పకుండా. ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో మిల్క్ క్రీమ్ కానీ బటర్ కానీ వేసుకోండి. నా దగ్గర బటర్ లేదు, దాని మీద మిల్క్ మీద మీగడ నేను ఇలా క్రీమ్ అలా చేసి వేసాను. అంతే అండి, మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా ఇది ఒక ఫైవ్ మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయటమే. ఇంకా దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని, నేనైతే ఈరోజు చపాతీలు చేశాను. చపాతీల్లోకి ఇది సైడ్ డిష్గా ఇలా ఆనియన్స్ నిమ్మకాయతో గార్నిష్ చేసుకొని మనం సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye.